హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం capcicum kurma ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. మొదలుగా బాండీలో ఇలా క్యాప్సికమ్ ముక్కల్ని పొడుగ్గా హాఫ్గా కట్ చేసుకొని మనం నూనెలో వేయించుకోవాలి. ఒకసారి మనం ఈ ముక్కలన్నీ నూనెలో కలిసేటట్టుగా ఇలా గంటెతోని కలుపుకొని కొద్దిసేపు దీన్ని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉండనివ్వాలి. మధ్యలో ఒకసారి ఇలా తీసి అన్ని ముక్కలు కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ముక్కలు పూర్తిగా మగ్గే వరకు కలుపుతూ మూత పెడుతూ చూస్తూ ఉండాలి. అన్ని ముక్కలు ఇలా ఈవెన్గా మగ్గే వరకు కొద్దిసేపు మనం దీన్ని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ముక్కలన్నీ ఇలా మగ్గాక మెత్తబడతాయి ముక్కలు. అప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా సపరేట్గా ఒక కంచంలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసి పెట్టుకోండి. చూశారు కదా ఎలా మగ్గాయో, చాలా మెత్తగా అయిపోయాయి క్యాప్సికమ్. ఇప్పుడు అదే నూనెలో కొంచెం ఉల్లిగడ్డ అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. దీనిలోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇలా ఉల్లిగడ్డలు మగ్గాక దీంట్లోకి కొంచెం పసుపు అలాగే టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పొడి కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మీకు కావాల్సినంతగా కొద్దిగా కారం పొడి కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు వేయకపోతే కనుక కొంచెం కారం ఎక్స్ట్రానే యాడ్ చేసుకోవాలి.
ఇలా ఒకసారి మొత్తం ఫ్రై చేసుకున్నట్టుగా లైట్ సిమ్ ఫ్లేమ్లో ఇలా మనం కలుపుకోవాలి దీన్ని. దీనిలోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన కర్డ్ కానీ లేకపోతే కొనుక్కొచ్చిన కర్డ్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు మనం కలుపుకొని ఇదంతా కొంచెం వేడి కానివ్వాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతూ ఉన్న సమయంలో దీనిలోకి ముందుగా వేయించుకున్న క్యాప్సికమ్ ముక్కలని యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం కొద్దిగా ఇలా కలపాలి. దీనిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేశాక కొద్దిసేపు ఉడికించుకోవాలి.
దగ్గరగా.
కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకున్నాక ఇలా మూత తీసి ఒకసారి కల్లి కలుపుకోవాలి. మనకి మొత్తం వాటర్ దగ్గరికి గుంజుకున్నాక ఒక గ్రేవీ టైప్లో రాగానే మనకి కూర రెడీ అయినట్టుగా మనం భావించాలి. చూశారు కదా, మొత్తం గ్రేవీ టైప్లో అయింది. ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయి. చూశారు కదా, గుమగుమలాడే capcicum kurma రెడీ.